హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో ఒక మంచి లంచ్ని ప్రిపేర్ చేసి చూపించబోతున్నా. రుచికరమైన కర్రీ, అలాగే అందులోకి నంజుకోవడానికి మరొక ఫ్రైని. మనం పప్పు సాంబారు చేసినప్పుడు ఎప్పుడు కూడా నంజుకోవడానికి అప్పలాలు, వడియాలు లాంటివి వేయిస్తూ ఉంటాం కదండి. ఈరోజైతే మీకు అలా కాకుండా నేను కాకరకాయతో వేపుడుని తయారు చేశాను. ఇది నంజుకొని తినడానికి చాలా చాలా టేస్టీగా ఉంటుంది, మంచి హెల్దీ అని చెప్తాను. పిల్లలు కాకరకాయని తినమంటే తినరు కదా, పిల్లలే కాదండి పెద్దలు కూడా చాలా మంది కాకరకాయని అవాయిడ్ చేస్తూ ఉంటారు. ఇలా చేసి పెట్టండి, మొత్తం కాకరకాయలో చిన్న ముక్క కూడా మిగల్చుకోకుండా తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, నేను చూపించబోయే ఈరోజు కర్రీ అండ్ కాకరకాయ ఫ్రైని రెండింటిని ట్రై చేయండి. ఎలా వచ్చాయో కూడా కామెంట్ చేయండి. దీనికోసం నేనైతే ఇక్కడ మూడు కాకరకాయలు తీసుకుంటున్నాను. ఈ కాకరకాయలని ముందే శుభ్రంగా కడిగి తర్వాత నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా కట్ చేసేసుకోవాలి. ముందు మనం నాలుగు ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. అంటే గుత్తి వంకాయకి ఎలా అయితే కట్ చేసుకుంటామో ఆ విధంగా కట్ చేసేసుకొని తర్వాత మళ్ళీ ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. మొత్తంగా ఎనిమిది పీసులు వచ్చేటట్టుగా కట్ చేసేసుకోవాలి. అప్పుడే మనకి ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు ఇవి మంచిగా వేగిపోతాయి. అందుకని ఇలా వీలైనంతగా చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసేసుకోవాలి. చూస్తున్నారుగా, నైస్గా ఇలా కట్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి ఫ్రై చేసుకునేటప్పుడు మొత్తం ఈవెన్గా మంచిగా ఫ్రై అయిపోతుంది. ఇలా కట్ చేసుకున్నాక మిడిల్లో ఉన్న విత్తనాలను తీసేసుకోవాలి. ఇక్కడ లేత కాకరకాయలు కాబట్టి విత్తనాలు అంతగా ఏమీ లేవండి. ఇలాగే మొత్తం కాకరకాయలన్నింటినీ కూడా కట్ చేసేసుకొని మిడిల్లో ఉన్న విత్తనాలన్నింటినీ తీసేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. ఇక్కడ నేను కాస్త పెద్దగా ఉన్న కాకరకాయలు తీసుకున్నాను. మీకు చిన్న కాకరకాయలు దొరికాయనుకోండి, వాటితో ఫ్రై చేసుకున్నారంటే ఇంకా మంచిగా వస్తుంది ఫ్రై అనేది. ఈ విధంగా కట్ చేసుకున్న కాకరకాయల్ని ఉప్పు నీళ్ళలోకి వేసేసుకోవాలి. దానికోసం ఒక లీటర్ దాకా వాటర్ని తీసుకొని అందులోకి ఒక స్పూన్ ఉప్పును, అలాగే ఒక హాఫ్ చెక్క నిమ్మరసాన్ని పిండేసేసుకొని ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఈ కాకరకాయల్ని వేసుకోవాలి. ఇలా కాకరకాయల్ని ఉప్పు నీళ్ళలో వేయడం వల్ల, అలాగే పులుపు కూడా ఉంది కదండి, అప్పుడు ఇందులోని చేదు చాలా అంటే చాలా తగ్గిపోతుంది. అందుకని ఇలా కాస్త పులుపు ఉప్పు కలిపిన వాటర్లోకి వేసేసుకుని పది నిమిషాలు పక్కన ఉంచేసుకోండి. ఈలోపు మనం సాంబార్ని తయారు చేసుకుందాం. దానికోసం నేను ఇక్కడ ముందే కందిపప్పును నానబెట్టి పెట్టుకున్నాను. ఒక గంట పాటు కందిపప్పును నానబెట్టి పెట్టుకున్నాం అనుకోండి, మనకి సాంబారు రుచి చాలా బాగా ఉంటుంది. పప్పు కూడా మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. నేనైతే ఇక్కడ నూరు గ్రాముల దాకా కందిపప్పును శుభ్రం చేసేసి గంట పాటు నానబెట్టాను. నానబెట్టిన తర్వాత ప్రెషర్ కుక్కర్లోకి వేసేసుకోవాలి. అలాగే అందులోకి ఒక గ్లాస్ దాకా వాటర్ని వేసుకోవాలి. టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ని వేసుకుంటే సరిపోతుంది. తర్వాత పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ దాకా నూనెను వేసేసుకుని ఇందులోకి మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ని కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. చూడండి, ఇక్కడ మీడియం సైజులో కట్ చేసుకున్నామంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ బీన్స్, క్యారెట్, ముల్లంగి అలాగే బీట్రూట్ని వేస్తున్నాను. మీ దగ్గర ఏ వెజిటబుల్స్ ఉంటే వాటిని వేసేసుకోండి. రెండు నుంచి మూడు రకాలు ఉండేలాగా చూసేసుకోండి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయను కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా మీడియం సైజులో కట్ చేసేసుకోండి. తర్వాత మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చేదాకా ఉడికించండి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూడు విజిల్స్ ఉడికించారంటే ఇవి మెత్తగా ఉడికిపోతాయి. ఇవి ఉడికేలోపు మరొక పక్కన అంటే మరొక స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా మెంతుల్ని, ఒక స్పూన్ బియ్యాన్ని వేసేసుకొని ఇవంతా కూడా లో ఫ్లేమ్లో వేయించేసేసుకోవాలి. ఇక్కడ బియ్యం అనేది సాంబార్లోకి వేసుకోవడం వల్ల సాంబారు చిక్కగా చాలా రుచిగా వస్తుందండి. మా అమ్మ చిన్నప్పుడు ఇలా బియ్యం వేసేసుకొని సాంబార్ పౌడర్ని తయారు చేసేసేది. నాకు చాలా రోజుల తర్వాత ఇది మళ్ళీ గుర్తొచ్చింది. అంతేకాకుండా మా అమ్మ కర్రీస్లోకి పై మసాలా అని ఒక మసాలాని తయారు చేసేదనమాట. ఏ కర్రీలోకైనా సరేనండి, మనం కర్రీ దించే ముందు ఒక స్పూన్ వేసామంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మనం ఎలా అయితే గరం మసాలాని, చికెన్ మసాలాని కర్రీస్లోకి దించే ముందరగా కొద్దిగా యాడ్ చేస్తున్నామో ఆ విధంగా పై మసాలా అని ఒక మసాలాని తయారు చేస్తుంది. చాలా చాలా రుచిగా ఉంటుంది. నెక్స్ట్ టైం మా అమ్మ చేత ఆ మసాలాని తయారు చేసి చూపిస్తానండి. బియ్యం చక్కగా వేగాక ఇందులోకి తినగలిగే కారాన్ని బట్టి ఎండుమిర్చిని, ఒక పది దాకా మిరియాలు, అలాగే ఒక చెక్క, ఒక లవంగం. ఎక్కువ అవసరం లేదండి, మనకి మళ్ళీ స్పైసీ ఎక్కువ అయిపోతుంది మిరియాలు వేసుకున్నాం కాబట్టి. ఒక చెక్క, ఒక లవంగం వేసేసుకొని ఇదంతా మరొకసారి వేయించండి. మనకి బియ్యం ఎప్పుడైతే ఇలా కాస్త పొంగి వస్తాయో అప్పుడు ఇవన్నీ కూడా మంచిగా వేగిపోయినట్టు. తర్వాత ఇందులోకి ఒక రెండు నుంచి మూడు స్పూన్ల దాకా కొబ్బరి తురుమును తీసేసుకోండి. నేనైతే ఇక్కడ ఎండు కొబ్బరి తురుమునే వేస్తున్నానండి. ఎండు కొబ్బరి తురుమును వేసేసుకోమనుకోండి, మనకి ఒకవేళ సాంబార్ పౌడర్ మిగిలింది అంటే మనం మళ్ళీ నిల్వ ఉంచుకొని ఎప్పుడైనా సాంబార్ చేసినప్పుడు వాడుకోవచ్చు. అదే పచ్చి కొబ్బరి వేసామనుకోండి, అప్పుడు ఇన్స్టెంట్గా వాడుకోవాలి. అప్పటికప్పుడు మనం ఆ సాంబార్ పౌడర్ని అంతా కూడా సాంబార్లోకి వేసేసుకోవాలి. ఇక్కడ నేను చేస్తున్న ఈ సాంబార్ పౌడర్ అంతా కూడా రెండు సార్లకు అవుతుంది. అంటే ఇప్పుడు మనం నూరు గ్రాములు కందిపప్పు తీసుకున్నాం కదండి, మళ్ళీ కూడా మనం ఒక్కొక్కసారి వంద గ్రాములు తీసుకున్నప్పుడు అవుతుందన్నమాట. ఈ సాంబార్ పౌడర్ని ఒక మిక్సీ గిన్నెలోకి వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన చేసేసుకోండి. ఈలోపు మనం కందిపప్పును, వెజిటేబుల్స్ను ఉడికించుకుంటున్నాం కదండి. మూడు విజిల్స్ పెట్టి చూడండి, మూడు విజిల్స్ వచ్చాక ఆవిరి మొత్తం పోయాక మూత తీసి చూపిస్తున్నాను. వాటర్ కూడా మనకి పర్ఫెక్ట్గా సరిపోయాయి. అలాగే కందిపప్పు చూడండి చక్కగా ఉడికిపోయింది. గంట పాటు నానబెట్టుకున్నాం అనుకోండి, కందిపప్పు అనేది మనకి బాగా ఉడికిపోతుంది. అందుకనే మనం నానబెట్టుకోవాలి. ఎందుకంటే మనకి వెజిటేబుల్ మెత్తగా అయిపోకూడదు, కందిపప్పు మాత్రమే మెత్తగా అయిపోవాలి. అందుకోసమని కొద్దిసేపు నానబెట్టుకున్నాం అనుకోండి, మనకి వెజిటేబుల్స్ మరీ మెత్తగా అయిపోకుండా పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి. అలాగే కందిపప్పు కూడా చక్కగా ఉడికిపోతుంది. ఇలా మూడు విజిల్స్ వచ్చాక స్టవ్ మీద నుంచి దించేసేసుకొని కొద్దిగా గరిటెతో కలిపామంటే మనకి కందిపప్పు అంతా కూడా మెత్తగా అయిపోతుందండి. వెజిటేబుల్స్ అలాగే ఉండిపోతాయి, కానీ కందిపప్పు మాత్రం మెత్తగా అయిపోతుంది. ఇలా గరిటెతో మెత్తగా చేసేసుకొని పక్కన ఉంచేసేసుకోండి. చూసారుగా చిక్కగా ఎంత బాగా వచ్చేసిందో.
ఇప్పుడు ఇందాక మనం మసాలా దినుసులన్నీ వేయించుకున్నాం కదండి, అదే కడాయిలోకి పోపుకు సరిపడా ఆయిల్ వేసేసుకొని అందులోకి ఒక స్పూన్ జీలకర్రని అలాగే ఒక స్పూన్ ఆవాల్ని వేసేసుకొని ఇవి బాగా చిటపటలాడుతున్నప్పుడు నాలుగు ఎండుమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకును వేసేసుకొని ఇదంతా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. పోపు బాగా ఫ్రై అయిపోయాక ఇందులోకి కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయని, ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చా పచ్చగా దంచి వేసేసుకోవాలి. ఈ వెల్లుల్లి అలాగే ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోవాలండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించేసేసుకొని ఈ పోపు మంచిగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న రెండు టమోటాలని వేసేసుకోవాలి. మీడియం సైజు అయితే రెండు వేసుకోండి, పెద్ద సైజు టమోటా అయితే ఒకటి వేసుకోండి చాలు. ఈ టమోటాను వేసుకున్నాక ఈ టమోటాను కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి సాంబార్ పౌడర్ని ఒక రెండు స్పూన్ల దాకా వేసేసుకోండి. లేదా మీరు తినగలిగే కారాన్ని బట్టి సాంబార్ పౌడర్ని వేసేసుకోండి. అలాగే చిటికెడు పసుపును వేసుకోండి. మనం కందిపప్పు ఉడికించుకునేటప్పుడు కూడా కాస్త పసుపును వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఒక చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. కొన్ని సెకండ్ల పాటు ఆయిల్లో ఈ మసాలాను వేయించుకోవాలి. ఎక్కువసేపు వేయించకండి, కొన్ని కొన్ని సెకండ్ల పాటు వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోకి మనం కందిపప్పు వెజిటేబుల్ని ఉడికించుకున్నాం కదండి, ఆ మిశ్రమాన్ని అలాగే మనకి గ్రేవీకి సరిపడా వాటర్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. సాంబార్ అనేది మరీ లూజ్గా ఉండకూడదు, అలా అని గట్టిగా కూడా ఉండకూడదు. చూడండి, ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా ఉండాలి. మరి పల్చగా ఉంటే కూడా అంత బాగోదు, అలానే ముద్దపప్పులాగా గట్టిగా ఉన్నా కూడా అంత బాగోదు. మీడియంగా ఉండాలన్నమాట. మనం రైస్తో కలుపుకొని తినడానికైనా పర్ఫెక్ట్గా ఉండాలి, లేదా బ్రేక్ఫాస్ట్లో కలుపుకొని తినడానికైనా పర్ఫెక్ట్గా ఉండాలి. ఇలా కలిపేసేసుకొని మూత పెట్టి ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నా చూడండి, సాంబార్ పైన ఇలా పచ్చటి పొంగంతా వచ్చింది కదండి. ఈ పొంగు అంతా పోయేంత వరకు ఉడికించుకోవాలి. ఎప్పుడైతే మనకి కర్రీ పూర్తిగా రెడీ అయిపోతుందో అప్పుడు ఈ పొంగు అంతా కూడా మటుమాయమైపోతుంది. కావాలంటే నెక్స్ట్ చూడండి, మీకే తెలుస్తుంది. ఇలా పొంగు ఉంది అంటే మనకు కర్రీ ఇంకా రెడీ అవ్వలేదు, కాస్త పచ్చిగా ఉన్నట్టు అర్థం. ఇప్పుడు ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును గుజ్జు తీసి వేసుకోండి. మీరు బ్రేక్ఫాస్ట్లోకి కర్రీని ప్రిపేర్ చేసుకుంటున్నట్టయితే చింతపండు గుజ్జును స్కిప్ చేసేసుకోండి. మనకి బ్రేక్ఫాస్ట్లోకి పులుపు అవసరం లేదండి. అలాగే మీరు రైస్లోకి తయారు చేస్తున్నట్టయితే చింతపండు గుజ్జును వేసేసుకోండి. తర్వాత ఇందులోకి చిన్న బెల్లం ముక్కను వేసుకోవాలి. సాంబార్లోకి బెల్లం ముక్కను వేసేసుకొని తయారు చేసుకున్నామంటే రుచి చాలా అంటే చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీర తరుగును, మరొక స్పూన్ సాంబార్ పౌడర్ని వేసేసుకోవాలి. మనం ముందు రెండు స్పూన్లు వేసుకున్నాం, ఇప్పుడు మరొక స్పూన్ దాకా వేసేసుకోవాలి. ఎందుకంటే ఈ సాంబార్ పౌడర్ లాస్ట్లో వేసుకోవడం వల్ల సాంబార్ పౌడర్ స్మెల్తో చాలా చాలా బాగా ఉంటుందండి. అందుకని మీరు సాంబార్ చేసుకునేటప్పుడు కొద్దిగా ముందుగా వేసుకోండి, తర్వాత దించేటప్పుడు మరి కొద్దిగా వేసేసుకోండి. తర్వాత ఇదంతా బాగా కలిపి మరొక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. రెండు నిమిషాల తర్వాత చూపిస్తున్నా చూడండి, సాంబార్ రెడీ అయిపోయింది. చూస్తున్నారుగా, పైన అప్పుడు మనకి పొంగు అంతా ఉంది కదండి పచ్చగా. ఇప్పుడు చూడండి ఏ మాత్రం కూడా పొంగులేదు. మనకి ఎప్పుడైతే సాంబార్ రెడీ అయిపోయిందో అప్పుడు పొంగంతా కూడా మటుమాయమైపోతుంది అనమాట. ఈ గుర్తు పెట్టుకోండి, మీకు సాంబార్ రెడీ అయిపోయిందో లేదో ఈజీగా తెలిసేసుకోవచ్చు.
చూసారుగా, సాంబార్ అనేది మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి రుచికి సరిపడా ఉప్పు అయిందో లేదో చెక్ చేసేసుకోండి. ఇలా చెక్ చేసేసుకున్నాక పైన మరి కాస్త కొత్తిమీర చల్లుకొని స్టవ్ మీద నుంచి దించి సర్వ్ చేసేసుకోవడమే. సాంబార్ రుచి చాలా చాలా బాగా ఉంటుంది. చూసారా ఎంత ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. చాలామంది ఏమనుకుంటూ ఉంటారంటే సాంబార్ చేయడానికి చాలా టైం పడుతుందని అనుకుంటూ ఉంటారు. మీరు ఆ డౌటే అక్కర్లేదండి. మనం కందిపప్పును, వెజిటేబుల్స్ని ప్రెషర్ కుక్కర్లోకి వేసేసుకొని మరొక పక్క మసాలాను తయారు చేసుకున్నాం అనుకోండి, ఆ లోపు మనకి ఈ పప్పు అంతా కూడా మెత్తగా ఉడికిపోతుంది. తర్వాత మనం పోపును పెట్టేసేసుకొని కొద్దిసేపు ఉడికించుకున్నామంటే సాంబారు చాలా చాలా క్విక్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అన్ని రకాల బ్రేక్ఫాస్ట్లోకి చాలా బాగుంటుంది, రైస్లోకి కూడా చాలా చాలా బాగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం కాకరకాయ వేపుని తయారు చేసుకుందాం. ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకున్నాం కదండి. ఈ కాకరకాయలని ఒకసారి బాగా నీళ్ళలో ముంచి వాటర్ లేకోకుండా పక్కకు తీసేసుకోవాలి. ఈ కాకరకాయల్ని ఏదైనా స్ట్రెయినర్లో వేసేసామంటే ఎక్స్ట్రా ఉన్న వాటర్ మొత్తం కూడా వెళ్ళిపోతాయి. అప్పుడు మనం ఫ్రై చేసుకునేటప్పుడు మనకి ఆయిల్లో చిటపట్లాడుతూ లేకోకుండా ఉంటుంది. ఇలా ఉంచేసేసుకోండి కొద్దిసేపు, ఇవంతా కూడా వాటర్ లేకోకుండా వెళ్ళిపోతాయి. ఇప్పుడు కాస్త పెద్దగా ఉన్న ఒక బౌల్ తీసుకోవాలి. అందులోకి మూడు స్పూన్ల శనగపిండిని, ఒక స్పూన్ కార్న్ఫ్లోర్, అలాగే చిటికెడు పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా చిల్లీ పౌడర్, మరొక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే ఒక స్పూన్ దాకా చాట్ మసాలా, ఒక స్పూన్ దాకా గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పును, కొద్దిగా కొత్తిమీర తరుగు, అలాగే కొద్దిగా వాము, కొద్దిగా జీలకర్రని వేసేసుకొని ఇందులోకి ఒక హాఫ్ చెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకోవాలి. ఇక్కడ మనం కాకరకాయని చేస్తున్నాం కదండి, కాకరకాయ కాస్త చేదుగా ఉంటుంది కాబట్టి నిమ్మ పులుపు వల్ల మనకి చేదు అనేది అంతగా కనిపించదు. ఒకసారి ఇదంతా బాగా కలిపి ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ పిండిని జారుగా కలుపుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, కొద్ది కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకుంటూ పిండిని ఈ విధంగా జారుగా కలుపుకోవాలి. మనకి ఇక్కడ ఎక్కువ పిండి అవసరం లేదండి. నేను మూడు స్పూన్లు మాత్రమే వేశాను కదండి. మీరు ఒక్కొక్క కాకరకాయకి ఒక్కొక్క స్పూన్ చొప్పున వేసుకుంటే సరిపోతుంది అనమాట. మనకి లైట్గా కాకరకాయకి అంటుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ జారుగా ఉండేలాగా కలిపేసేసుకోండి. ఇప్పుడు మనం ముందుగానే కాకరకాయల్ని కట్ చేసి వాటర్లో ముంచి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ కాకరకాయల్ని ఈ శనగపిండి మిశ్రమంలో ముంచి తీసుకోవాలి. ఇక్కడ చూడండి, లైట్గా అంటుకోవాలి అంతే. మనకి మరీ థిక్గా అంటుకుందనుకోండి, ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు ఈ శనగపిండి అంతా కూడా సపరేట్గా అయిపోతుంది. కాకరకాయకి అంటుకోకుండా సపరేట్గా అంతా కూడా విడిపోతుంది. అందుకని లైట్గా, జస్ట్ లైట్గా మనకి అంటి అంటనట్టుగా ఉండాలన్నమాట. అప్పుడే కాకరకాయ అంతా కూడా మంచిగా ఫ్రై అయిపోతుంది. ఈ విధంగా కాకరకాయకి అంతా కూడా బాగా అంటించేసేసి ఎక్స్ట్రా ఏమైనా ఉంటే ఇలా కొద్దిసేపు పట్టుకున్నారనుకోండి, ఎక్స్ట్రా ఉన్నదంతా కూడా జారిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఈ కాకరకాయని వేసేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లోకి హై ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకుంటూ ఈ కాకరకాయని అటు ఇటు తిప్పుతూ బాగా ఫ్రై చేసేసుకోవాలి. నాకైతే ఈ కాకరకాయ ఫ్రై అవ్వడానికి పది నిమిషాల టైం పట్టిందండి. నాన్ స్టాప్గా అటు ఇటు కదుపుతూ బాగా ఫ్రై చేసేసాను. ఎందుకంటే మనకి లోపల దాకా బాగా క్రిస్పీగా అవ్వాలి కదండి. అప్పుడే మనకి కాకరకాయ తింటూ ఉంటే అసలు చేదు లేకుండా చాలా చాలా టేస్టీగా వస్తుందండి. డీప్ ఫ్రై చేయడం కాస్త ఆయిల్ ఫుడ్ అయ్యిండొచ్చు, కానీ కాకరకాయ ఆరోగ్యానికి మంచిదే. ఏదో విధంగా కాకరకాయని మన డైలీలో తీసుకుంటూ ఉండాలి. డైలీ కాకరకాయ కర్రీ, kakara kaya vepudu అంటే ఇంట్లో వాళ్ళకి బోర్ కొట్టేస్తూ ఉంటుంది. అంతేకాకుండా మనం పప్పు సాంబార్ చేసామంటే చాలు అప్పడాలు వేయించేస్తూ ఉంటాం. ఎప్పుడు అప్పడాలే కాకుండా ఒక్కసారి మీరు నెక్స్ట్ టైం పప్పు సాంబార్ చేసినప్పుడు ఇలా కాకరకాయని ఫ్రై చేసి పిల్లలకి కానీ పెద్దలు కానీ సర్వ్ చేసి చూడండి, ఎంత ఇష్టంగా తింటారో. మీరు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు. చాలా అంటే చాలా బాగా ఉందండి. నేను చెప్పడం కాదు, మీరైతే ఒక్కసారి ట్రై చేయండి నేను చెప్పిన విధానంలో. అలాగే నేను చెప్పినట్టుగా మసాలాను కూడా యాడ్ చేయండి. ఆ మసాలాలు కూడా కాకరకాయలోని చేదును చంపేసి మనకి రుచిని పెంచుతాయన్నమాట. అందుకని నేను చెప్పిన మసాలాతో ఇలా లైట్ మసాలాని అప్లై చేసేసుకుని కాకరకాయని డీప్ ఫ్రై చేసుకొని తిన్నారంటే కడుపు నిండుగా తినేస్తారు. నెక్స్ట్ టైం మీరు సాంబార్ చేసినా, పప్పు చేసినా, రసం చేసినా సరే అప్పడాల జోలికి పోకోకుండా కాకరకాయని ఫ్రై చేసుకొని తింటారు. అంత రుచిగా ఉంటుంది. నేను చెప్పిన మసాలాతో నేను చెప్పినట్టుగా శనగపిండిని కలిపి ఒక్కసారి ఫ్రై చేసి చూడండి, ఎంత రుచిగా ఉంటుందో. అలాగే నేను చెప్పినట్టుగా సాంబార్ని కూడా ట్రై చేయండి. చాలా మందికి సాంబార్ కుదరదని నేను చాలాసార్లు విన్నాను. ఎందుకంటే సాంబారు పర్ఫెక్ట్గా రాదు అని, చిక్కగా కానీ టేస్టీగా కానీ అని అంటూ ఉంటారు కదా. ఒకసారి నేను చెప్పిన విధానాన్ని ఫాలో అవ్వండి. ఈ రెండు వంటకాలు మీరు ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చాయో కూడా కామెంట్ చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మన ఛానల్లో ఇలాంటి రుచికరమైన వంటకాలు చాలా ఉన్నాయండి. ఒకసారి అయితే ఛానల్ని విజిట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.